జుట్టు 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 ఉంటే ఏం కాదు బట్టతల ఎంత ఉపయోగం చెప్తాడు తలనూ నెరాశడు తగులాట ఉండదు క్షౌరశాలకు వెళ్ళు కర్మలేదు పేలు కొంపలు గట్టు పెనుబాధ తప్పును చుండ్రు బాధలు తప్పి సుఖము కల్గు పెళ్ళాము పెనుగులాడెడు వేళ జుట్టింత దొరకదు పట్టుకొనగ అద్దము దువ్వెనల అవసరమే లేదు పరవనితలు వెంట పడుట కడకు కుంకుడు సీకాయ ఖర్చు మిగులు తలకు ఉజేయుట సులభమౌను ఇన్ని గణనీయ లాభం వులెంచి చూడ ట్టతల కలుగు వాడే పోలీ సార్ మీ పర్మిషన్ తోటి నా బట్టతల గురించి మీరు చెప్పారని చెప్పి మా దాంట్లో పోస్టింగ్ పెట్టుకుంటా అలాగే ఏం చెప్పమంటారు